ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు టీవీలు కానీ సెల్లులు కానీ అన్నిటితోని మనుషులకు రకరకాల ఆలోచనలు కూడా పెరుగుతున్నాయి. దానివల్ల భక్తి భావం కూడా తగ్గిపోతుంది. ఆధ్యాత్మిక భక్తి భావం ఉంటే కూడా కొంచెం
అంటే సమస్య ఆధ్యాత్మిక భక్తిభావం ఇష్యూ కాదు. సమస్య ఏంటంటే భక్తి అవసరం లేదు నీకు. సంగీతం మీద ప్రేమ ఉండండి, సాహిత్యం మీద ప్రేమ ఉండనియండి, ఒక చిత్రలేఖనం పైన ప్రేమ ఉండండి, ఒక చెట్లు పెంచడం, ఇంట్లో మొక్కలు పెంచడం మీద ప్రేమ ఉండండి.
అంటే మైండ్ ప్రశాంతత ఉండేది అని.
సో మైండ్ ప్రశాంతము, భక్తి భావంతో కూడా ప్రశాంతంగా ఉండలేదు. నా వినాయకుడు పెద్దగా ఉన్నాడా హైట్, నీ వినాయకుడు హైట్ పెద్దగా ఉన్నాడా అనే పోటీతో ఎక్కువైంది.
అంటే ఒకప్పుడు పండుగలు ఇంట్లో ఉండేటి.
సో నా ఇంట్లో దేవునికి గొప్పగా అలంకరించినా, నీ ఇంట్లో దేవుని అలంకరించినా అని కొట్టుకుంటారు ఇవాళ రేపు.
అదే ఒకప్పుడు
సో అది కాదు, ప్రశాంతంగా ఉండేది అనేది ఆ మనిషికి ఏది నీవు ఏదో ఒక సమాజానికి ఉపయోగపడేది కాదంటే నీ వ్యక్తిగత జీవితానికి ఒక ప్రశాంతత ఇచ్చే అభిరుచి ఉండాలి. నువ్వు 4 మొక్కలు పెంచడం పైన అభిరుచి అనుకోండి, రోజు 2 గంటలు ఆ మొక్కలు పెంచడానికే సరిపోతుంది. నీకు డ్యాన్స్ మీద అభిరుచి అనుకోండి, లేదు నీకు సంగీతం మీద అభిరుచి అనుకోండి, ఓ వీణ పట్టుకొని 2 గంటలు వీణను పట్టుకున్నావు కదా, ఎంత ఆనందాన్ని ఇస్తుంది, ఎంత గొప్ప అభిరుచి. సో
అవును, అందుకే మనకు
నీకు ఒక సాహిత్యము అభిరుచి ఉందనుకోండి, తెలుగు పద్యాలు చదువుకుంటుంటే ఎంత ఆనందం వేస్తుంది ఆ పద్యాలు, మధురమైన తెలుగు భాష సౌందర్యాన్ని చూసి నువ్వు ఎంత ఆనందంగా బతకచ్చు. అందువల్ల ఏదో ఒక అభిరుచి ఉండాలి. కానీ ఏంటంటే ఏ అభిరుచి లేదు, ఏ అభిరుచి లేదు.
అవును, ఎప్పటికీ నాకు
కనీసం సామాజిక సేవ, చుట్టూ ఉన్న కాలనీలో కమ్యూనిటీలో నేను మంచి వాతావరణం కొరకు పనిచేస్తాను, ఇలా ఏ అభిరుచి లేని మానవుడుగా బతకకూడదు. అంత నిస్సారంగా మనిషి జీవించకూడదు.
అందుకే నువ్వు ఎప్పుడు చెప్తుంటావు కదా, నువ్వు ఏది చేసినా మంచిది, నీకు ఆనందాన్ని ఇచ్చే పని చేయాలి, హ్యాపీని ఇచ్చే పని చేయాలి.
అదే కాదు, నాకు ఏం చెప్పినా మందు తాగడం ఆనందం అని చెప్పి రోజు మందు తాగుతూ కూర్చో.
అది కాదు, అంటే అట్లాంటి మనసు కాదు.
ఆనందం కాదు, ఆనందంగా
అంటే చేసే పనిలో నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, హ్యాపీ ఉండాలి, ఎంజాయ్ చేయాలి,
ఆ హ్యాపీనెస్ ఉండాలి. ఆ హ్యాపీనెస్ నీ జీవితానికి సమాజానికి ఆదర్శంగా కూడా ఉండాలి.
ఎంజాయ్ చేయాలి.
నాకు మందిని తిట్టడం నాకు బాగా ఆనందం వేస్తుంది. వాని మీద వీని మీద చాడీలు చెప్తే అని నేను రోజు చాడీలు చెప్పుకుంటున్నాను అనుకోండి, చాలా మందికి చాడీలు చెప్పడంలో ఆనందం కూడా ఉంటుంది. ఇంటి పక్క వాడి మీద, ఇంటి ముందర వాడి మీద చాడీలు చెప్పుకుంటుంటే ఏం మజా వస్తుందో. బంధువుల గురించి, గురించి, వీని మీద వాని మీద చాడీలు చెప్పుకుంటే అది కూడా ఆనందం ఇస్తుంది. వాడిని మందు తాగితే ఆనందం ఇస్తుంది. కానీ తర్వాత ఏం జరుగుతుంది? తర్వాత భయంకరమైన జీవితం, దుర్బల జీవితం అనుభవిస్తాడు. సో అందువల్ల ఆనందం అనేది ఒక మా ఏ రకమైన హెల్తీ ఆనందము కూడా ఇంపార్టెంట్. అనారోగ్యకరమైన ఆనందమా ఆరోగ్యకరమైన ఆనందాన్ని ఇస్తుందా అనేది కూడా క్వశ్చన్.
మనకు నానమ్మ ఇప్పుడు రోజు జపం చేసుకునేది, 108 సార్లు 108 శివనామాలు స్మరణ చేసేది, అదే ఆనందాన్ని ఇచ్చేది. తను రోజు జపం చేసుకునేది. ఇప్పుడు
కానీ జపం చేసుకుంటూ కూడా మధ్యలో సీరియల్ టైప్ అయితే అరే ఆ సీరియల్ బెటర్ అని కూడా అనేది. సో అందువల్ల జపము జపమే, సీరియల్ సీరియలే, రెండింటి మధ్య కాంప్రమైజ్.
కానీ అంటే అట్లా కాదు, ఒకప్పుడు అంటే తను పూజ చేసుకునేది, తన భక్తి తనకే ఉండేది, నలుగురికి కనబడాలి బయట పడాలని ఉండకపో. ఇప్పుడు పూజలన్నీ ఇంట్లో పూజ కంటే బయటకు సామాజిక పూజలు ఎక్కువైనాయి, నలుగురికి కనబడాలి.
అంటే సామాజిక పూజ కూడా నేరం కాదు. ఇప్పుడు ఏంటంటే మానవులలో ఉండేటువంటి అనేక బలహీనతల్ని భక్తిలో కూడా ప్రదర్శించేటువంటి స్వభావం. సో మానవునికి ఒక బలహీనత ఉంటుంది, బాగా అలంకరించుకోవాలి, అందంగా కనబడాలని. అది దేవునికి కూడా ఆపాదించారు. దేవుడికి కూడా అందంగా ఉండాలని కోరుకుంటాడా దేవుడు? దేవుడు దేవుడే కదా. సో నీకు వీరు ఎక్కడ దాకా పోయారంటే దేవునికి నేను 10 కోట్లు ఖర్చు పెట్టి అందంగా అలంకరిస్తా. సో దేవునికి 10 కోట్లు పెట్టి అందంగా అలంకరిస్తే దేవుడు గనక నీవు ఒక రకంగా లంచమీయుడు దేవునికి. సో ఆ రకంగా దేవుడు గనక మోటివేట్ అయ్యి నాకు 10 కోట్లు పెట్టి బంగారు కిరీటం చేయించాడు కదా అని వాడికి 100 కోట్ల సంపదిస్తే దేవుడే కాదు కదా. సో దేవుడు మనకు కుచేలోపాఖ్యానం ఉంది. శ్రీకృష్ణుడు కుచేలునికి అష్టైశ్వర్యాలు ఎందుకు ఇచ్చాడు? శ్రీకృష్ణుడికి బ్రహ్మాండాన్ని గిఫ్ట్ పట్టుకొచ్చిండా? డైమండ్ నెక్లెస్ పట్టుకొచ్చి రుక్మిణీదేవికి ఇచ్చాడా కుచేలుడు? లేదా శ్రీకృష్ణుడికి ఏదన్నా బ్రహ్మాండాన్ని గిఫ్ట్ బ్యాగ్ పట్టుకొని వచ్చిండా? అటుకులు పట్టుకొని వచ్చిండు. ఆ అటుకులు తిని అష్టైశ్వర్యాలు ఇచ్చాడు. ఏంటిది అది మనకు నేర్పేది?
ప్రేమతోని ప్రేమతోని.
సో నీకు ఆ నేర్పేది ఏంటి అంటే, సో నీలో ఉండే బలహీనతల్ని నీకు పోటీతత్వం ఉంటుంది, ఇతరుల కన్నా నేను గొప్పవాడిని అని ప్రదర్శించుకునే గుణం ఉంటుంది. అందుకొరకు ఏం చేస్తావు? అది దేవుని కూడా ఆపాదించి నా వినాయకుని విగ్రహం పెద్దగా ఉన్నది, నా వినాయకుని విగ్రహం గొప్పగా అలంకరించిన, నేను వినాయకుని పండుగ గొప్పగా చేసిన, ఇవన్నీ నీ బలహీనత కదా. నీ దేవుడు కోరుకుంటాడా? దేవుడు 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 దేవుడుగా ఎందుకయ్యాడు? నిర్మలమైన మన స్వభావం ఉన్నవాడు కనుకనే భగవంతుడయ్యాడు. నీ వ్యక్తికి మానవుడికి ఉండే అనేక అనేక బలహీనతల్ని మనము భక్తి భావం పేరిట ఆ బలహీనతల్ని దేవుడి వైపు కూడా ప్రదర్శించడం వల్ల వస్తున్న సమస్య ఇది. అందువల్ల ఏ దైవము అది కోరుకోదు. నీ బలహీనతలు అధిగమించడమే గొప్ప తపస్సు. నీవు ఉదాహరణకు బాగా చదువుకునేవాడు అనుకోండి, నీ జ్ఞాన సముపార్జనపైనే కేంద్రీకరించు. దాన్ని మించిన దైవత్వం ఇంకోట్లేదు, భక్తి ఇంకోట్లేదు. నీ దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్బా రోజు జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పొందుతున్నాడు అని. లేదు నువ్వు రోజు నీ ఇంటి చుట్టూ మొక్కలు పెంచి వాటి నీళ్లు పోసి మంచి బ్రహ్మాండంగా చెట్లు పెంచుకో, ఖచ్చితంగా భగవంతుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్బా చూడండి ప్రకృతిని నిలబెడుతున్నాడని. కానీ అందువల్ల ఏ భగవంతుడు నీలాగా మానవునికి ఉండే వ్యామోహాలన్నీ భగవంతునికి అంటగట్టి నీ వ్యామోహాలు తీర్చుకునే పని తప్ప అది భగవంతుని తప్పు కాదు కదా.